Welcome to our channel. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్ ప్రభుత్వ హయాంలో ఎన్నెన్ని కుంభకోణాలు జరిగినాయో, ఎన్ని అక్రమాలు చేశారో, ఎన్ని అవినీతులు చేశారో అవన్నీ ఒక్కొక్కటిగా బయటకు వస్తూ ఉన్నాయి. అండ్ చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక్కొక్క దాని మీద శ్వేతపత్రం కూడా విడుదల చేశారు. కానీ ఇప్పుడు మనం ప్రస్తుతానికి చూసుకోవాల్సింది ఏంటంటే, ఆయన శాశ్వత భూరక్ష చట్టం పేరుతో పట్టా పాస్ పుస్తకాలపై ఆయన బొమ్మ వేయించుకోవడానికి 13 కోట్లు ఖర్చు పెట్టారని, అండ్ భూ సర్వే పేరుతో ఆ మైళ్ళు రాళ్ళు ఉంటాయి కదా, గ్రానైట్ రాళ్ళు, దానికి 640 కోట్లు ఖర్చు పెట్టారని ఇప్పుడు నిదానంగా ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయని, ఎంత ఖర్చు పెట్టారు ప్రజాధనం అనేది. ఇప్పుడు దీని గురించి ఓవరాల్గా మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు ఒకటమ్మా, వాళ్ళ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి అధికారంలోకి ఏ విధంగా అవుతే ఏదో నేను వైఎస్ఆర్ బిడ్డని, వైఎస్ఆర్ ఏదో మంచి పనులు చేశాడు, నేను అంతకు మించి చేస్తానని చెప్పి పాదయాత్రలు చేసి జనాలకు హగ్గులు ఇచ్చి ఆలింగనాలు చేసి ముద్దులు పెట్టి ఈరోజు వచ్చిన తర్వాత 5 ఏళ్ళు ఏ విధంగా పిడిగుద్దులు గుద్దాడో మనం చూసాం. అన్ని వర్గాలని కూడా ఏ విధంగా ఇప్పుడు వాళ్ళు వీళ్ళని లేదు. సో ప్రతి వాళ్ళు బాధితులే, సో అష్టాది వర్ణాలు బాధితులే. సో అదేవిధంగా the day one అధికారంలోకి వచ్చిన మరుక్షణం నుంచి కూడా ఏ విధంగా దంచుకోవాలి, ఏ విధంగా దోచుకోవాలి, ఏ విధంగా దాచుకోవాలనే ఒక ఆలోచన తప్పించి ప్రజలకు మంచి చేద్దామనే ఆలోచన ఏ కోసనా వాళ్ళకి లేదు. సో అందరూ కూడా జగన్ అండ్ టీం ఆలీబాబా 40 దొంగల్లాగా ఓళ్ళ మీద పడి ఇటు ల్యాండ్ పేరుతో, శాండ్ పేరుతో, వైన్ పేరుతో, మైన్ పేరుతోటి, అలాగే ఈ విధంగా భూ రీసర్వే పేరుతోటి దానికి మళ్ళీ భూరక్ష పథకం అని, వైఎస్ఆర్ భూరక్ష పథకం అని దానికి ఒక పేరు పెట్టి జనాలకు ఇచ్చే పట్టాదారు పాసు పుస్తకాల మీద తన బొమ్మ వేయించుకోవడానికి మాత్రమే కేవలం 13 కోట్ల రూపాయలు ప్లస్ అదేవిధంగా ఏదైతే సర్వే చేసిన తర్వాత రాళ్ళు వేస్తారు కదా, హద్దురాళ్ళు వేస్తారు, హద్దురాళ్ళ మీద కూడా బొమ్మలు వేసుకుని తన బొమ్మలు ఆ గ్రానైట్ రాళ్ల కోసం 643 కోట్లు అమ్మ. అంటే టోటల్గా మొత్తం వాళ్ళు ఖర్చు పెట్టింది 653 కోట్లు భూ సర్వే పేరుతో.
ఓన్లీ భూ సర్వే పేరుతో.
అదొక పెద్ద బిగ్గెస్ట్ స్కాము, ఆ దోపిడీ ఆ విధంగా దోచేశారు. సో అంటే ప్రతి విభాగంలో కూడా, ప్రతి సెక్టార్లో కూడా ఎక్కడెక్కడ ఏ విధంగా దోచుకోవచ్చు అని ఒక ప్రణాళిక ప్రకారం దోచేయడం జరిగింది. ఇది కాకుండా వాళ్ళకు నచ్చిన కొన్ని రిసార్ట్సు, నచ్చిన కొన్ని హోటల్సు, కొన్ని మోటెల్సు, కొన్ని ల్యాండ్సు, కొన్ని ఇళ్ళు, కొన్ని భవంతులు, కొన్ని పొలాలు కూడా జనాల్ని బెదిరించి వాళ్ళని నయాన భయాన భయపెట్టి ఏదో తృణమో పనమో చేతిలో పెట్టి దోచేశారు. సో అలా రకరకాలుగా, సో ఒకళ్ళని కాదు, సో మొత్తం ఈ యొక్క గ్యాంగ్స్గా బయలుదేరి ఈ వైసీపీ నాయకులు, సో ఎంపీలు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, సో ఇంక్లూడింగ్ సీఎం ఇదే పనిలో ఉన్నారు. ఈ 5 ఏళ్ళలో కూడా ఏదో బటన్ నొక్కుతున్నాం బటన్ నొక్కుతున్నాం అని చెప్పి కేవలం ఏదో చెబుతారు కదా సామె చెప్పినప్పుడుగా బఠానీలు చేతిలో పెట్టి మొత్తం భాండాగారం పట్టుకుపోయాడండి ఎవడో ఒకడు. సో అదేవిధంగా రాష్ట్ర ఖజానాన్ని ఖాళీ చేసేసారు, రాష్ట్ర సహజ వనరులను ఖాళీ చేసేసారు. అలాగే నరేగా ఫండ్స్ పేరుతోటి మన రాష్ట్రానికి డెవలప్ చేసుకోవడానికి సెంట్రల్ ఇచ్చే ఫండ్స్, సో అన్ని రకాలుగా ఇటు పంచాయతీరాజ్ ఫండ్స్ కానీ, లేకపోతే ఇటు నీటిపారుదలకు సంబంధించిన ఫండ్స్ కానీ, R&Bకి సంబంధించిన ఫండ్స్ కానీ, ఇటు పోలవరానికి సంబంధించిన ఫండ్స్ కానీ, సో అలాగే ఆరోగ్యానికి సంబంధించిన ఫండ్స్ కానీ, లేకపోతే టిడ్కో ఇళ్ళకి సంబంధించిన ఫండ్స్ కానీ, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చాంతాడంతా. అంటే ప్రతి దాంట్లో కూడా వీళ్ళు కేవలం అవినీతి. ఇప్పుడు 14 లక్షల కోట్ల రూపాయలు వీళ్ళ హయాంలో ఖర్చు పెట్టారంటున్నారు. అంటే 14 లక్షల రూపాయలు అప్పు అయిపోయింది ఇప్పుడు. సో 14 లక్షల రూపాయలలో వీళ్ళు పంచింది ఎంత, దోచేసింది ఎంత అని చూస్తే, పంచింది చూస్తే కేవలం బఠానీలు, దోసేసింది చూస్తే భాండాగారం.
అండ్ ఇంకోటి ఏంటంటే 14 లక్షల కోట్ల రూపాయలని మనకి క్లియర్గా తెలుస్తుంది. కానీ మొన్న పేర్ని నాని గారు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు మాట్లాడిన మాటలు ఓన్లీ అప్పు 4 లక్షల కోట్లు మాత్రమే ఉంది, పైన మిగతాదంతా వీళ్ళు కావాలని చూపిస్తున్నారు అన్నట్టుగా వ్యాఖ్యానించడం జరిగింది. దాని గురించి ఏం చెప్తారు?
ఇప్పుడు ఒకటమ్మా, కావాలని చూపించడానికి ప్రతిదీ కూడా శ్వేతపత్రం రిలీజ్ చేస్తున్నారు కదా బాబుగారు. ఏ యొక్క దేంట్లో ఇప్పుడు ఇరిగేషన్లో ఏం అవినీతి జరిగింది, పోలవరంలో ఏం అవినీతి జరిగింది, అమరావతిలో ఏం అవినీతి జరిగింది, లిక్కర్లో ఎంత అవినీతి జరిగింది, శాండ్లో ఎంత జరిగింది, ల్యాండ్లో ఎంత జరిగింది, మైనింగ్లో ఎంత జరిగింది అని ప్రతీది కూడా ఆయన శ్వేతపత్రం రిలీజ్ చేస్తున్నారు కదా. అదేవిధంగా ఈ భూ సర్వే పేరుతో ఏ విధంగా చేశారని చెప్పి, సో ప్రతీదీ కూడా with authentic figures and facts ఇస్తున్నప్పుడు అది వేగ్గా ఎలాగవుతుంది? నువ్వు అవసరమైతే దాన్ని తీసుకెళ్ళి రేపు కోర్టుకు వెళ్ళు, ఇదిగో తప్పుగా మమ్మల్ని చిత్రీకరిస్తున్నారు, మమ్మల్ని దొంగలుగా చిత్రీకరిస్తున్నారు, ఇదంతా సత్యదూరం అని చెప్పి నిరూపించుకోండి. ఆయన క్లీన్గా శ్వేతపత్రం రిలీజ్ చేయకుండా ఏదో మైకు పట్టుకుని వేగ్గా మాట్లాడితే అది వేరే విషయం. ప్రతీదాన్ని కూడా ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్, ప్రతీది కూడా మీకు గణాంకాలతో సహా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తున్నాడు. సో వీళ్ళు ఏంటంటే బాగా దోచుకోవడం మింగడమే కాకుండా అమ్మ బొంకడం కూడా బాగా నేర్చిన వాళ్ళు వీళ్ళంతా. ఏదో మనం సామెత చెబుతారు, ఉసుకో అంటే ఉసుకో అందండి ఎవరో, ఆ విధంగా తయారయ్యారు వీళ్ళందరూ కూడా. అంటే ఏంటంటే ఆ విధంగా బొంకేస్తే ప్రజలు నమ్మేస్తారని ఎదురుదాడి చేయడం, సో లేకపోతే 30 రోజులు అయింది కాబట్టి ఇంకా అది చేయలేదు ఇది చేయలేదు అని చెప్పేమో ఈ బురద జల్లడం. సో ఏది ఏమైనా ఈ యొక్క రాష్ట్రాన్ని మొత్తం సర్వనాశనం చేస్తారమ్మా. ఏపీని మొత్తం రాష్ట్ర సంపదను కానీ అక్కడి నుంచి ఇక్కడ అప్పులు చేసి భూములు తనఖాలు పెట్టి ఆ కార్పొరేషన్ పేరుతో ఈ కార్పొరేషన్ పేరుతో డబ్బులు తెచ్చి మొత్తం ఏదో పేరుకు జనాలకు ఏదో కాస్త ఇచ్చినట్టు ఇచ్చి, సో సింహభాగం అంతా వీళ్ళే తినేసేసారు. ఇది కంప్లీట్గా సర్వే చేయాలి, కంప్లీట్గా దీని మీద ఎంక్వైరీ చేయాలి, కంప్లీట్గా చేసి జ్యుడిషియల్గా వీళ్ళందరి మీద యాక్షన్ తీసుకుని ఏదైతే వీళ్ళు తినేసేసారో, ఏదైతే వీళ్ళు దోచేశారో అంతా కూడా రికవరీ చేసి మళ్ళీ ఖజానాకి జమానా చేసే ఆ విధంగా ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు కూటమి ముందు చాలా పెను సవాళ్ళు ఉన్నాయి. ఇప్పుడు అదేమీ అంత ఈజీ కాదు, అది నల్లేరు మీద నడకలా ఉంది ఇప్పుడు వాళ్ళ యొక్క గవర్నమెంట్ నడపడం అనేది. సో కాబట్టి వాళ్ళకున్న ప్రయారిటీస్ కానీ, వాళ్ళు చేసిన ప్రామిసెస్ కానీ, లేకపోతే రాష్ట్రం ఉన్న పరిస్థితుల్లో కానీ రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టాలంటే they need a huge money, huge funds. కాబట్టి ఈ అవినీతి పరులు ఏదైతే వీళ్ళందరూ కొన్ని లక్షల కోట్లు దోచేశారు, అందరూ కలిపి వేల కోట్లు దోచేశారు, ఇవన్నీ రికవరీ చేస్తే ఏదో వేడి నీళ్ళకి చన్నీళ్ళు సాయం అన్నట్టుగా కనీసం వాళ్ళు చేసిన ప్రామిసెస్కి, కొన్ని పథకాలకి, ప్లస్ ఆ రాష్ట్రాన్ని కొంచెం గాడిలో పెట్టుకోవడానికి ఇవి ఏదో విధంగా ఇదోతికంగా ఉపయోగపడతా అన్నది నా భావన. సో కాబట్టి ఏదో తూతు మంత్రంగా చేశాము, శ్వేతపత్రాలు రిలీజ్ చేసాము అనేది కాకుండా దీన్ని కంప్లీట్గా వీళ్ళ నుంచి ఏ విధంగా రికవరీ చేయాలి.
అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు శ్వేతపత్రాలు ప్రతి దానికి సంబంధించిన ప్రతి దానికి శ్వేతపత్రం రిలీజ్ చేస్తున్నారు. అంటే జనాలకి కొంత మేరకు మాత్రమే తెలిసి ఉంటుంది ఎంత అవినీతి జరిగింది, రోడ్స్ గురించి కానీ పైన ఏమి కనిపిస్తున్నాయి వాళ్ళకి అవి మాత్రమే తెలుస్తుంది. కానీ ఇప్పుడు శ్వేతపత్రం విడుదల చేసిన తర్వాత ఎందులో ఎంత అక్రమాలు జరిగినాయి, ఎంత అవినీతి జరిగిందని ఒక అవగాహనకు వచ్చి ఉంటారంటారా?
100% అమ్మా. ఇప్పటికే జనాలు చాలా ముక్కును వేలేసుకుంటున్నారు. ఇదేదో బటన్ నొక్కాను 132 సార్లు, 131 సార్లు బటన్ నొక్కాను, నా గురించి బటన్ నొక్కండి అన్నాడే. సో ఇంత అవినీతి చేస్తాడా వీడు అంటే ఏదో మనకేదో కొంచెం అలా తాయిలాలు ఇచ్చినట్టుగా ఇచ్చి ఈ విధంగా మొత్తం వీడు ఇంత సంపదనంతా కొల్లగొట్టేశాడనే భావనలో అయితే ప్రజలు కూడా వచ్చారు. అసలు ప్రజలు కూడా నివ్వెరిపోతున్నారు. వీడు మడం తిప్పనంటాడు, వీడు మాట తప్పనంటాడు, ఇన్ని పెద్ద పెద్ద కౌరులు చెబుతాడు, వీడు సినిమా డైలాగులు చెబుతాడు, సింహం అంటాడు, సింగిల్గా వస్తానంటాడు, పులివెందుల పులి అంటాడు. వీడు ఇంత దుర్మార్గుడా, వీడు ఇంత కసాయివాడా, వీడి వెనకాల ఇంత దౌర్జన్యం దాగుందా, వీడి వెనకాల ఇంత భూభోగాతాలు ఉన్నాయా, వీడి వెనకాల ఇన్ని అన్యాలు అక్రమాలు, ఇంత దోపిడీ దాగుందని జనాలు ఆశ్చర్యపోతున్నారు. అసలు ఆశ్చర్యపోతు నివ్వెరిపోతున్నారు. అసలు అయ్యో, అసలు ఆ రోజునేదో మనం తండ్రిని అడ్డం పెట్టుకుని దోచేశాడంటే కూడా మనం ఎవరు నమ్మలేదే, రాజకీయాల్లో ఎవరు మాత్రం తినకుండా ఉంటారు అనుకున్నాం, కానీ ఇంత దోపిడీ జరిగిందా, మన రాష్ట్రాన్ని ఈ విధంగా చెరుగ్గళ్ళగా నవిలి మింగేశారా ఈ జగన్ అండ్ గ్యాంగ్ అని చెప్పి ప్రజలే ముక్కును వేలేసుకుంటున్నారు, నివ్వెరిపోతున్నారు. సో ఒక్కొక్క శ్వేతపత్రం బయటకు వస్తుంటే అది చాలామంది మాట్లాడుకోవడం కూడా నిన్నాను పబ్లిక్లో.
ఇవన్నీ శ్వేతపత్రాలు మొన్న కేవలం విద్యుత్తుకు సంబంధించిన శ్వేతపత్రం మాత్రమే చూసుకుంటే అందులో చంద్రబాబు నాయుడు గారే అన్నారు, ఈ ట్రూ అప్ ఛార్జీలు ఏంటో, ఈ ఎలక్షన్ డ్యూటీకి అవేంటో, అసలు మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఇలాంటివి ఏమీ తెలియదు, ఇవన్నీ కొత్తగా తీసుకొచ్చారు అని. అసలు ఈ శ్వేతపత్రాల గురించి మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు ఒకటమ్మా, ఈ శ్వేతపత్రాలు రిలీజ్ చేయడం అనేది ఏంటంటే అది నథింగ్ బట్ ఏ ఫ్యాక్ట్ ఫైల్. ప్రజలకు జరిగింది, ఆ ప్రభుత్వం ఏం చేసింది, జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, ఏం దోపిడీ చేశాడు, ఎక్కడెక్కడ ఏ విధంగా తినేశాడు డబ్బులు, ఎక్కడెక్కడ ఏ విధంగా ఇవన్నీ అవినీతికి పాల్పడ్డాడు అన్నది ప్రజలకు తెలియపరచడమే శ్వేతపత్రం. సో అది మాత్రమే కాకుండా అసలు వీళ్ళు ఎంత బరితెగింపుతోటి, ఎంత ఒక జవాబుదారితనం లేకుండా ఈ విధంగా బందిపోటు, ఈవెన్ బందిపోటు దొంగలకు కూడా ఒక న్యాయం ఉంటుంది. సో ఈ వేటాడే పులి సింహాలకు కూడా ఒక న్యాయం ఉంటుంది. కేవలం తన ఆకలి తీర్చుకోవడం కోసమే అది వేటాడుతుంది. వీళ్ళు అలా కాదు, మరి ఏం చేసుకుంటారు ఈ లక్షల కోట్లు వేల కోట్లు? ఇప్పుడు చాలామంది మాట్లాడుకునేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డికి ఉన్నది ఇద్దరే ఇద్దరు ఆడబిడ్డలు, రేపు పొద్దున ఏదో అయ్యి చేతిలో పెడతాడు, వాళ్ళ బతుకు వాళ్ళ బతుకుతాడు. అసలు ఈ లక్షల కోట్లతో ఏం చేసుకుంటాడు? ఎక్కడ ఏ ఊర్లో చూసుకున్న ఈ భవంతులు ఏంటి, ఈ ప్యాలెస్లు ఏంటి, ఈ వేల ఎకరాలు ఏంటి, ఈ అసలు ఏంటి ఇతని అవినీతికి లేకపోతే ఇతని అత్యాశకి ఒక అంతు లేదా పంతు లేదా? అంటే ఒక విధంగా చెప్పాలంటే అది ఒక విధమైన మానసిక రోగం అనుకుంటున్నాను నేను. సాధారణంగా ఏంటంటే ఒకప్పుడు కొంతమందిని చూసాం మనం, వాడు రాజ్యకాంక్షతోటి ఏ విధంగా అయితే హిట్లరు లేకపోతే ఒక నెపోలియను వీళ్ళందరూ ఏ విధంగా పోరాడి చివరికి ఏ విధంగా ప్రాణాలు పోగొట్టుకున్నారో మనం చూసాం. అంటే రాజ్యకాంక్ష అనమాట. వాళ్ళకు ఒక తృప్తి ఉండదు. సో ఈ పక్క రాజ్యాన్ని జయించాము, మళ్ళీ దాన్ని జయించాము, దీన్ని జయించాము, ఇంకా అదే ఉంటారన్నమాట. వాళ్ళ సుఖపడరు, వాళ్ళ కూడా ఉన్న బెటాలియన్ సుఖపడినవరు. సో వాళ్ళకి ఏంటంటే ఇదే ఒక రాజ్యకాంక్షతో ఉంటారు. అదేవిధంగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కూడా చూస్తే ఎవ్వరికి ప్రపంచంలో లేనన్ని భవంతులు నాకు కావాలి, ప్యాలెస్లు కావాలి, ఎవరి దగ్గర లేనంత సొమ్ము నా దగ్గర ఉండాలి.
డబ్బు వ్యామోహం అని చెప్పుకోవచ్చు.
అంటే అదొక వ్యాధి, వ్యామోహం కన్నా కూడా వ్యాధి అమ్మా. ఇప్పుడు ఒకటమ్మా, సో ఇప్పుడు నీ దగ్గర సపోజు ఒక 10 కోట్ల రూపాయలు ఉందమ్మా. సో నువ్వు బ్యాంకులో వేసుకున్నా కూడా అట్లీస్ట్ రూపాయి ఇంట్రెస్ట్ వేసుకున్నా కూడా హ్యాపీగా నీకు 10 లక్షల రూపాయలు నెలకు వస్తాయి. నువ్వు లావిష్ లైఫ్ గడపవచ్చు. నువ్వు హ్యాపీగా రోజు 10,000 ఖర్చు పెట్టుకున్నా కూడా 3 లక్షలే ఖర్చు అవుతుంది. దాంట్లో ఇంకా నువ్వు ఒక 7 లక్షలు మళ్ళీ ప్రతి నెల సేవ్ చేసుకోవచ్చు. అటువంటిది లక్షల కోట్లు పెట్టుకుని మరి ఏం చేసుకుంటాడు? పోనీ ఏదైనా బయటకు వచ్చి ఫ్రీగా తిరిగే మనిషా తిరగడు, భయం. అధికారంలో ఉండగానే పరదాలు కట్టుకుని ఉన్న చెట్లన్నీ నరికేసేసి భయం భయంతో తిరిగిన వ్యక్తి, పక్కన 20 కిలోమీటర్లు 30 కిలోమీటర్లు కూడా హెలికాప్టర్లో తిరిగిన వ్యక్తి. సో మరి ఈ భవంతులు ఈ ప్యాలెస్ల్లో ఎప్పుడు వెళ్ళి కాపురం ఉంటాడో, ఎప్పుడు చేస్తాడో, ఈ పొలాలు ఏం చేసుకుంటాడు, ఈ ఆస్తులు ఏం చేసుకుంటాడు, ఈ డబ్బులు ఏం చేసుకుంటాడు? ఒక విధంగా చెప్పాలంటే ఇది ఒక మానసిక రోగం. దాన్ని చూసి ఆనందపడతాం తప్పించి దానివల్ల ప్రయోజనం ఏముంది? దానివల్ల ప్రయోజనం ఏముంది చెప్పండి? నువ్వు డబ్బులు తినవు కదమ్మా, నీ దగ్గర నగలు తినవు కదా. సో తినేది అన్నమే కదా, ఎవరు తిన్నా అదే అన్నమే కదా. సో బహుశా మీరు చపాతీ తినొచ్చు, నేను రైస్ తింటాను, ఇంకొకటి ఏదో పుల్కా తింటాడు. సో ఏదేమైనా సరే ప్రజలు ఇప్పటికైనా కళ్ళు తెరిచి రోజుకొక భూభాగవతం, రోజుకొక అవినీతి భాగవతం బయటకు వస్తుంది కాబట్టి సో వీళ్ళు మంచి చేశారా చెడ్డ చేశారా అన్నది ఇప్పటికే ప్రజలకు చాలామందికి అర్థమైంది. కాబట్టి ఇంకా ఎవరైతే మూఢభక్తితో, ఇంకా వర్గం పేరుతో, ఇంకా మతం పేరుతో, ఇంకా ఎవరైతే ఊగిసలాడుతున్నారో వాళ్ళు కూడా ఈ నిజాలను చూసి ఎప్పటికైనా కళ్ళు తెరిచి ఇటువంటి వ్యక్తి వలన సమాజానికి, మనకి, రాష్ట్రానికి శ్రేయస్కరం కాదు, ఇతను ఇంత డ్యామేజ్ చేశాడు, ఇతను ఒక విధ్వంసకారుడు, ఇతను ఒక దోపిడీదారుడు అని చెప్పి గమనించి ఎప్పటికైనా సరే ప్రజలు మేల్కొని ఇక అటువంటి దుర్మార్గుల పక్కన చేరకుండా, అటువంటి వాళ్ళకి సపోర్ట్ చేయకుండా, అటువంటి వాళ్ళకి ఓటు వేయకుండా వీళ్ళని శాశ్వతంగా రాజకీయాల నుంచి భూస్థాపితం చేయాలని చెప్పి మీ ద్వారా ఎవరైతే ఇంకా మా పక్కన 40% ఉందని విర్రవీగుతున్నారో జగన్ అండ్ గ్యాంగు, వాళ్ళకి బుద్ధి చెప్పే విధంగా ఈ ప్రజలు ఇప్పటికైనా మార్పు చెంది ఇప్పటికైనా వాళ్ళ నైజాన్ని, వాళ్ళ నిజ స్వరూపాన్ని తెలుసుకుని మారాలని, మారి ఎవరైతే ఈ రోజున 30 రోజుల్లో నేను అద్భుతాలు చేసి రాష్ట్రాన్ని ప్రగతి పదం వైపుగా ప్రయాణం చేపిస్తున్నాడో, రోజు సమీక్షలు చేస్తూ రోజుకొక ఇండస్ట్రీ, రోజుకొక కొత్త కంపెనీ మన రాష్ట్రానికి వస్తున్నాయి. కాబట్టి ఇప్పటికైనా మారి రాష్ట్ర శ్రేయస్సు కోసం, వాళ్ళ శ్రేయస్సు కోసం, వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కోసం, భావితరాల భవిష్యత్తు కోసం ఇప్పటికైనా మారి ఇటువంటి దుర్మార్గుడిని పక్కన పెట్టి రాష్ట్రాన్ని కాపాడుకోవాలని మీ ద్వారా నేను తెలియపరుస్తున్నాను.
ఓకే, thank you అండి.
నమస్తే అమ్మా.